అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుబాల సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, 2025 సంవత్సరంలో సింహరాశి వారికి జనవరి నుంచి డిసెంబర్ వరకు ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, మీరు చేసుకోవాల్సిన రెమెడీస్ మాకు తెలియజేయండి.
అయితే మనము చూసినట్లయితే కనుక 2025 మనకి ఏదైతే ఉందో సంవత్సరాలు ప్రతి సంవత్సరం వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. అబ్బా, కామన్ మ్యాన్కి ప్రతి సంవత్సరం ఒకేలా ఉంటుంది, అంతే కదా.
ఒకేలా ఉంటుంది, అవును
ప్రతి సంవత్సరం కాదు, ప్రతిరోజు ఒకేలా ఉంటుంది.
అవును.
ఎందుకంటే తను జాబు చేయాలి, బిజినెస్ చేయాలి, లేదా ఏదైనా కుల వృత్తులు చేసుకొని అలాగ బతికేస్తూ ఉండాలి. అసలు వీళ్ళ మీద గ్రహరీత్యా ఏ దోషాలు ఉండవు అబ్బా నన్ను అడిగితే. ఈ గ్రహ దోషాలు ఎవరికి ఉంటాయంటే బాగా సెలబ్రిటీస్కో, లేకపోతే పొలిటీషియన్స్కో, లేకపోతే ఇంకొక విధంగా ఉండే వాళ్ళకే గ్రహరీత్యా దోషాలు ఉంటాయి. కానీ వీళ్ళందరూ భయపడతారు. కామన్గా ఏంటంటే కామన్ వాళ్ళు భయపడతారు, వీళ్ళకి భయం ఎక్కువ. అంటే ఈరోజు మనం పని చేయకపోతే నెక్స్ట్ డేకి ఇబ్బంది అవుతుంది కదా అని భయం ఎక్కువ.
అవును.
కానీ ప్రతిరోజు కూడా ఆ సర్కిల్లో ఆ సైకిల్లో తిరుగుతూ ఉంటారు, పద్మవ్యూహంలా తిరుగుతూ ఉంటారు కామన్ మ్యాన్స్. వీళ్ళకి ఎలాంటి గ్రహదోషం అయితే ఉండదు నాకు తెలిసినంతవరకు.
ఓకే.
అయితే మనం చూసినట్టయితే ఇప్పుడు మనకి సింహరాశి, ఈ సింహరాశి 2025 సంవత్సరం వీళ్ళకి ఏంటంటే కొన్ని రకాల గ్రహాలు అనేది కామన్గా మారుతున్నాయి. ఒకే సంవత్సరం 4 గ్రహాలు మారడం అనేది కొంచెం అది స్పెషల్ అని చెప్పుకోవచ్చు.
స్పెషలే.
అంటే గ్రహాలు మారడం వల్ల ఈ ద్వాదశ రాసుల వల్ల ద్వాదశ రాసుల మీద ఎంత ఎఫెక్ట్ పడుతుంది, ఎంత శుభదాయకంగా ఉండేది అనేది అందరిలోనూ ఒక ఇది ఉంటుంది, టెన్షన్ అనేది ఉన్నది.
అవును అవును.
అంటే ఈ సంవత్సరం ఇలా ఉంది, ఒకేసారి శని భగవానుడు గురువు మారుతున్నారు, రాహుకేతులు మారుతున్నాయి, ఇలా ఏమవుతుంది. అలానే మనకి శుక్రుడు కూడా మారుతాడు నెక్స్ట్ ఇయర్. కాకపోతే అది మనం నెక్స్ట్ మెడికల్ ప్రెడిక్షన్లో చూసుకుందాము. శుక్రుడు బుధుడు కూడా మారుతూ ఉంటారు. కాకపోతే ఒకేసారి 4 గ్రహాలు ఒకటే 2-3 నెలల్లో మారటం అనేది మాత్రం కామన్గా జరగదనమాట. ఎందుకంటే పంచగ్రహ కూటమిలాగా మారటం జరుగుతోంది. అదే రకంగా గ్రహణాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. నెక్స్ట్ ఇయర్ మనకి 2025 గ్రహణాలు కూడా కొంచెం ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలానే భూమికి దగ్గరగా ఈ సూర్య భగవానుడు కూడా రావడం జరుగుతూ ఉంది. దీనివల్ల మనకి నెక్స్ట్ ఇయర్ వర్షాలు ఎక్కువగానే ఉంటాయి, విపత్తులు ఎక్కువగానే ఉంటాయి. అలానే మనకి సూర్య భగవాన్ వల్ల ఎండలు కూడా బాగా ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి మనకి నెక్స్ట్ ఇయర్. మీరు చూసినట్టయితే మనకి ప్రతి సంవత్సరం వచ్చేట 48, 50 కాకుండా ఇంకొంచెం పెరిగేటువంటి అవకాశాలు కూడా ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని రోజులు ఉన్నప్పటికీ ఇంకొంచెం ఎండలు పెరిగే అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంది. అయితే మనకి ఏంటంటే ముందుగా మనం చూసుకున్నట్టయితే కనుక గురువు 15వ తారీఖున 5వ నెల అంటే మే 15వ తారీఖు 2025న మారుతున్నాడు. అలానే శని భగవానుడు వచ్చేసి 29 మార్చిన మారుతున్నాడు, 2025 మారుతున్నారు. ఈ రాహుకేతువులు వచ్చేసి 30 తారీఖు మే నెల 2025న మారుతున్నారు అనమాట. వీళ్ళ వలన ఈ యొక్క సింహరాశికి ఎలా ఉంటుందంటే ఈ శని భగవానుడు ఒక అర్ధాష్టమిక శని అంటారు. ఈ అర్ధాష్టమిక శని అనేది సింహరాశిలో మొదలవుతుంది. అది ఎప్పుడు దాకా ఉండేది అంటే 7.5 సంవత్సరాలు ఉంటుంది. ఈ 7.5 సంవత్సరాల శని అనేది సింహరాశులు ఎవరు ఏమనుకున్నా దానికి ఏం చేసేది లేదు. నా వల్ల అయితే గ్రహాలు మార్చేయడానికి లేదబ్బా. గ్రహాల్లో ఉన్నటువంటి శుభం అశుభం చెప్పేదానికి దానికి మంచి ప్రెడిక్షన్స్ వెళ్ళేదానికి ఆస్కారం ఉంటుంది.
అవును.
కానీ గ్రహాలని ఇప్పుడు వద్దులే కాసేపు ఉండు 4 నెలల తర్వాత వెళ్దాం అనే దానికి నా దగ్గర లేదు.
ఆ మెడిసిన్ నా దగ్గర లేదు. అంటే గ్రహాలతో నాకు పరిచయాలు ఎక్కువ లేవు. ఆ గ్రహాలు మారటం అనేది నాకు తెలుస్తుంది. కాబట్టి ఆ ఒక ప్రెడిక్షన్ ఎలా ఉంటుంది అనేది మనం చూస్తానికి ఉంటుంది. ఎంత తెలుసు కదా గ్రహాన్ని మార్చొచ్చు అంటాం, గ్రహం మార్చలేము.
అది ఎవరి వల్ల కాదు.
ఒక్కొక్కళ్ళు ఉంటారన్నమాట, అన్ని రాసులు వింటారు, ద్వాదశ రాసులు ఎలా ఉన్నాయో వింటారు. ఏ రాశి అయితే బాగుంటుందో అది నా రాశి అని చెప్తారు. ఇది కామన్గా ఏంటంటే నా రాశి అని చెప్పుకుంటారు. అంటే వాళ్ళలో ఉన్నటువంటి ఆ ఒక ఏంటంటే ఏ రాశి బాగుందంటే నాకు ఈ సంవత్సరం బాగుంటుందేమోలే ఈ రాశి నాది అని చెప్పుకుంటాడు అనమాట. అలా ఉన్నాయి చాలా వరకు. అయితే ఏంటంటే ఈ సింహరాశి వాళ్ళకి వచ్చేటికి అర్ధాష్టమిక శని అనేది మొదలవుతుంది. ఇది ఎట్లా ఉండిద్ది అంటే 2.5 సంవత్సరం ఒకలాగా, 2.5 సంవత్సరం ఒకలాగా, 2.5 సంవత్సరం ఒకలాగా, అంటే 3 ఒక గ్రహాల్లో శని మారుతుంటాడు. అంటే 2.5 సంవత్సరంకి ఒకసారి శని మారుతూ ఉంటాడు. ఈ మారినప్పుడు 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 వీళ్ళకైతే స్టార్ట్ అయినట్టే అర్ధాష్టమిక శని స్టార్ట్ అవుతుంది. కాబట్టి 2.5 సంవత్సరం ఒకలాగా, 2.5 సంవత్సరం ఒకలాగా మొగులుతూ ఉంటుంది అనమాట. అయితే ఇందులో కూడా 3 నక్షత్రాలు శని భగవానుడు ఉంటాడు. ఈ 3 నక్షత్రాలు కూడా సంవత్సరానికి ఒకలాగా, సంవత్సరం ఒకలాగా మారుతుంది. అందుకని అర్ధాష్టమ శని అయినా, ఫుల్గా 19 సంవత్సరాల పాటు ఉన్నటువంటి శని అయినా మీరు ఎవరేం టెన్షన్ పడే అవసరం లేదు. శని భగవానుడు మాకు మంచి చేస్తాడు, శని భగవానుడు మాకు మంచి చేయడు అనేది లేదు. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా ఉంటుంది. ఒక సంవత్సరంలో హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, ఒక సంవత్సరంలో ఆర్థికంగా ఉంటుంది. ఆ నక్షత్రం ఇలా కలిసి వచ్చిందనుకోండి మంచి జరుగుతుంది. ఇప్పుడు సింహరాశి ఉందనుకోండి, ఈ నక్షత్రాలు కొన్ని ఉంటాయి, మక పుబ్బ ఉత్తరాన్ని ఉంటాయి. ఈ నక్షత్రాల్లో ఏమైనా ప్రాబ్లం ఉండేసి ఈ ఒక నక్షత్రాల్లో శని ఉందనుకోండి వేరే విషయం, వేరేలా ఉంటుంది. ఆ నక్షత్రానికి అనుకూలంగా ఉండేటువంటి సబ్క్యూ నక్షత్రాలు ఉంటాయి. ఓకేనా? మంచి చేసే నక్షత్రాలు కానీ శని ఉందనుకోండి వీళ్ళకి మంచి చేస్తుంది. అందుకని 7.5 సంవత్సరం శని ఉన్నప్పటికీ బాధించేటువంటిగా ఉండదన్నమాట. ఏదైతే ఉందో మనకి జనవరి నుంచి మార్చి వరకు అయితే ఏ ప్రాబ్లం లేవు. ఎందుకంటే శని భగవానుడు ఏదైతే ఉన్నాడో అది ఆయన మారేది 29 మార్చిలో, 29 మార్చి 2025లో. కాబట్టి అప్పటి వరకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఏమీ కనిపించట్లేదు, ప్రశాంతంగా ఉండొచ్చు. వీళ్ళు ఏదన్నా కొత్తగా కన్స్ట్రక్షన్స్ ఏమన్నా స్టార్ట్ చేయాలన్నా, కొత్తగా ఏదన్నా ఇల్లు కొనాలనుకున్నా కూడా మార్చిలోపు కనుక వీళ్ళు కొనుక్కుంటే మంచిది. ఆ తర్వాత అయితే మాత్రం ఖచ్చితంగా 2.5 సంవత్సరం పాటు కొనేదానికి లేదు. మీ దగ్గర కోట్ల రూపాయలు ఉండొచ్చు, సరైనటువంటి ఇల్లు దొరకదు, సరైనటువంటి స్థలం దొరకదు,
టైం అంతగా కలిసి రాదు. ఆ టైం అంతగా కలిసి రాదు అప్పుడు అలా.
రాదు. అంటే మొదటి సంవత్సరం ఇబ్బంది ఎలా ఉంటాయంటే సొంతగా ఏదైనా క్రియేటివిటీ చేసుకోవాలంటే అవ్వదు. ఇప్పుడు జాబ్ ఉందనుకోండి, మీరు చేసేటువంటి జాబ్ను కంటిన్యూ చేసుకుంటే ఓకే, కానీ కొత్తగా నాకు జాబ్ కావాలంటే దొరకదు. అది ఎప్పటి వరకే అంటే జనవరి నుంచి మార్చి వరకు ఓకే. ఇల్లు కొనుక్కోవాలన్నా, జాబ్ కొనుక్కోవాలన్నా, ఏదైనా సాధించుకోవాలన్నా, కార్లు కొనుక్కోవాలన్నా, స్థలాలు కావాలన్నా, పంట పొలాలు కావాలన్నా, ఏదైనా డబ్బు కొనుక్కుంటే బంగారం కొనుక్కోవాలన్నా కూడా మనము ఈ మార్చి వరకు ఎంత త్వరగా త్వరగా అయితే మనం తీసుకుంటామో, ఇవాళ నైట్ అంటే పొద్దున్నే తీసుకుంటారో అది మార్చి తర్వాత అంత పెద్దగా కనిపించదు. అయితే ఇంకొక 3 నెలల పాటు మార్చి నుంచి జూన్ వరకు కూడా ఉంటుంది, కానీ మార్చి వరకు ఉన్నటువంటి ప్రతిఫలం ఏదైతే ఉందో అది కనపడదు. కొంతమేర బద్ధకంగా అయిపోతుంది, మొద్దుబారిపోద్ది అనమాట. అలానే టైరాయిడ్ వచ్చిన వాళ్ళు అయితే ఎలా అయితే మొద్దుబారి ఉంటారో, అంటే టైరాయిడ్ వచ్చిన వాళ్ళు అందరూ కాదు, కొంతమేర బద్ధకంగా ఉంటుంది. థైరాయిడ్ వచ్చిన వాళ్ళకి ఏంటంటే కొంతమేర బద్ధకం కనిపిస్తుంది, అందుకని చెప్పేసి అని థైరాయిడ్ అని చెప్పేసి అన్న. అయితే ఈ బద్ధకం మనుషులు ఎట్లయితే ఉంటుందో ఈ బద్ధకం అనేది స్టార్ట్ అవుతుంది మార్చి నుంచి. అందుకని ఏదైనా కార్యక్రమాలు పనులు కానీ ఏదైనా దీర్ఘకాలికంగా ఉన్నప్పటికీ కూడా లైఫ్లో సెటిల్ అవ్వాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో త్వరపడి ఇంకా కొంచెం ముందుగా ఫైట్ చేసి ఇప్పుడు ఆస్కారం ఉంది కాబట్టి మార్చిలోపు కనుక చేస్తే చాలా మంచిది. అలానే ఈ మార్చిలోపు కనుక మీరు అనుకున్న పనులు ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలనుకుంటే కనుక ఈ సూర్య భగవానుడికి గోధుమలతో చేసినటువంటి తీపి పదార్థం ఏదైనా సరే, హల్వా కావచ్చు, ఇంకా వేరే రకాలు చేస్తుంటారు, పొంగల్ కావచ్చు, చక్కెర పొంగల్ గోధుమలు వేసి చేస్తారు. ఇలా గోధుమలతో గోధుమ రవ్వతో చేసినటువంటి తీపి పదార్థం ఏదైనా సరే ఈ స్వామివారికి ఆ నైవేద్యం పెట్టేసి స్వామివారికి 7 ఎండు మిరపకాయ గింజలు, అటువంటి గింజలు ఉంటాయి కదా, ఎండు మిరపకాయలో వచ్చేటువంటి గింజలు తీసుకొని రావి చెమ్ములో నీళ్లు తీసుకొని పొద్దున్నే ఉదయాన్నే కనుక స్నానం చేసి ఆ రవికి ఆజ్ఞ చేసినట్టయితే కనుక చాలా మంచి ఫలితం ఉంటుంది. ఆజ్ఞ అంటే తెలుసు కదా, ఈ చేతిలో చెంబు పెట్టుకొని ఈ చేతిలో నీళ్ళు ఇలాగా ఇలాగ సూర్య భగవానికి తూర్పు వైపున తిరిగి రంగా చేస్తే వీళ్ళు ఇంకా కొంచెం త్వరగా ముందుకు వెళ్ళేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది.
వదిలేయాలి కిందకి.
అయితే ఇది 3 నెలల లోపు. అయితే మార్చి నుంచి జూన్, ఈ మార్చి నుంచి జూన్కి ఏంటంటే రాహుకేతువు, గురువు, అలానే వీళ్ళలో శని భగవానుడు మారుతున్నాడు కాబట్టి ఇక్కడి నుంచి మొదలైంది వీళ్ళకి 2.5 సంవత్సరాల శని, అంటే 7.5 సంవత్సరంలో 2.5 సంవత్సరాల శని మొదట్లో మొదలైంది వీళ్ళకి. వీళ్ళకి ఏంటంటే ఎక్కడేసిన గొంగడు అక్కడేనట్టుగా అనమాట. వీళ్ళకి అలాంటి అంతకుమించి పెద్ద ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు, ఎందుకంటే కొనలేరు కాబట్టి ప్రశాంతంగా సంపాదించి ఉంటే అప్పటికి ప్రశాంతంగా కూర్చొని తినడము, ఏదైనా చుట్టాలను పిలుచుకొని అందరితో బాతకాలను పెంచుకోవడం, రిలేషన్షిప్ మెయింటైన్ చేసుకోవడం, ఇలాంటివి చేసుకుంటే ఈ 2.5 సంవత్సరాలు అలా జరిగిపోతుంది. 2027 వరకు కూడా, 2027 మార్చిలోనే, 2027 ఆగస్టులో సెప్టెంబర్లో మారుతారు మళ్ళీ శని భగవానుడు. అప్పటి వరకు కూడా ఇలాంటి ప్రయత్నాలు చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. అప్పుడు కూడా ఇంకొంచెం మంచి జరిగేదానికి, ఎందుకంటే శని భగవానుడు వస్తాడు కానీ ఆ జూన్ వరకు కూడా ఫుల్ ఫ్లెక్సిబుల్గా శని భగవానుడి యొక్క కృప చూపించడు, అంటే చెడు అనేది వీళ్ళ మీద చూపించడు ఎక్కువగా. అప్పటే ఈ గురుగ్రహ శోభ, గురుగ్రహ మంచి దృష్టి అనేది ఈ యొక్క సింహరాశి మీద ఉన్నది కాబట్టి వీళ్ళు ఏం చేయాలంటే విదేశానికి ఎవరైనా ప్రయత్నం చేస్తుంటే జాబ్ పరంగా లేదా ఎడ్యుకేషన్ పరంగా ఎంఎస్సీ ఇలా చేయాలంటే విదేశానికి చేసే ప్రయత్నం చేయండి. అయితే వీళ్ళలో ఇంకోటి ఉంది, ఎవరైనా సింహరాశి వాళ్ళు కనుక డాక్టర్ చేయాలనుకుంటే ప్రయత్నం చేయొచ్చు. శని గురువు వీళ్ళిద్దరు కూడా మంచి డాక్టర్ పొజిషన్ చేసుకొస్తారు. ఆయుర్వేదిక్ కానివ్వండి, ఇంగ్లీష్ మెడిసిన్ కానివ్వండి, వీళ్ళు ఏదైనా డాక్టర్ చేయాలనుకుంటే కనుక ఈ సింహరాశి వాళ్ళు డాక్టర్ ఆలోచన ఉంటే ప్రయత్నం చేయొచ్చు. ప్రయత్నం చేస్తే ఇంటర్ నుంచే వీళ్ళు డాక్టర్ తీసుకుంటే కూడా, ఎవరైనా తీసుకుంటే ఇంటర్ నుంచి 10th నుంచి కూడా కొంతమంది డాక్టరేట్ తీసుకుంటారు. వీళ్ళు ఆ డాక్టర్ చేసుకునే దానికి కూడా ప్రయత్నం చేయొచ్చు. ఏదైతే ముందు నెలల్లో ఉన్నటువంటి ప్రెడిక్షన్ పరిహారం ఏదైతే ఉందో ఈ పరిహారము కంటిన్యూషన్గా ఈ రవికి ఆజ్ఞ చేయటం ద్వారా వీళ్ళకి మంచి ఫలితం కనిపిస్తూ ఉంది. లేదు అంటే ఏదైనా విష్ణు ఆలయాల్లో కంటిన్యూషన్గా బుధవారం కావచ్చు, గురువారం కావచ్చు, శుక్రవారం కావచ్చు, శనివారం, ఆదివారం, ఏ వారమైనా పర్వాలేదు, వీళ్ళకి వారంలో ఒకరోజు కుదిరినా కూడా ఈ పెసలు ఉంటాయి, పచ్చ పెసలు ఉంటాయి. ఈ పెసలు తీసుకెళ్ళేసి ఆ గుగ్గిళ్ళు వండాలి. గుగ్గిళ్ళు వండేసి దాంట్లో ఆవాలతో తాలింపు వేయాలి. ఆవాలతో తాలింపు వేసి ఏదైనా విష్ణు ఆలయంలో కనుక వెంకటేశ్వర ఆలయం కావచ్చు, లేకపోతే రాముల వారి ఆలయం కావచ్చు, లేకపోతే కృష్ణ ఆలయం కావచ్చు, ఇలాంటి ఆలయాల్లో వీళ్ళు కనుక నైవేద్యం పెట్టినట్టయితే కనుక ఆ నైవేద్యం ప్రసాద రూపంలో భక్తులకు అందజేస్తే కనుక వీళ్ళకి శని భగవాను నుంచి వచ్చినటువంటి శని ఏదైతే ఉందో అది కొంతమేర అశుభం కాకుండా శుభం చేస్తారన్నమాట. అంత పెద్ద ఎఫెక్ట్ పడదు వీళ్ళ మీద. ఇలాంటి దాన ధర్మాలు చేస్తే చాలా మంచి జరుగుతుంది. అలానే వీళ్ళు అనుకున్నటువంటి పనులు కూడా ముందుకు వెళ్తాయి. అలానే జూన్ నుంచి సెప్టెంబర్ అక్టోబర్ వరకు కూడా వీళ్ళు చేయాల్సింది ఏంటంటే ఎవరైనా ఆర్థికంగా నష్టాల్లో ఉన్నా, ఎక్కడైనా మనీ సర్క్యులేషన్ బిజినెస్లో ఉన్నా హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అవుతాయి వీళ్ళలో. ఆటోమేటిక్గా జూన్ నుంచి ఆగస్ట్ వరకు హెల్త్ ఇష్యూస్ మొదలవుతాయి. అవి కొంచెం దీర్ఘకాలికంగా ఉండేటువంటి ఉన్నది ఎక్కువగా ఉంది. ఎక్కువగా నెమ్ము, ఆస్తమా ఇలాంటివి ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఈ థైరాయిడ్ కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంది. అలాగే ఒబసిటీ అనేది ఎక్కువ కనిపిస్తుంది వీళ్ళలో. ఈ స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా వచ్చినా కూడా దీర్ఘకాలికంగా ఉండేటువంటి ఆలోచన ఎక్కువ కనిపిస్తూ ఉంది. అందుకని వీళ్ళు ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా ఈ హాట్ వాటర్, వీళ్ళకి రెమెడీ ఇది. హాట్ వాటర్లో ఈ హనీ ఒకటి, లెమన్ వేసుకొని కనుక వీళ్ళకి తాగినట్టయితే, తులసి కూడా దొరికితే తులసి కానీ పుదీనా కానీ కూడా వేసుకొని వీళ్ళు ప్రతినిత్యము తాగితే కనుక, ఎందుకు ఇలాంటి రెమెడీ చెప్తున్నారు అనుకోవచ్చు. ఈ రెమెడీ ఏంటంటే హనీ అనేది రాహు కేతుకు సంబంధించి, ఓకేనా. అలానే లెమన్, ఈ లెమన్ అనేది కూడా రాహుకేతుకు సంబంధించి, అలానే తులసి విష్ణువుకు సంబంధించి, విష్ణువు దగ్గర సంబంధించి ఎందుకంటే హనుమాను విష్ణు వీళ్ళంతా కూడా ఈ శని భగవానుడికి ఆ కింద పెట్టేస్తారన్నమాట. శని భగవానుడి యొక్క చెడు యొక్క దృష్టి ఏదైతే ఉందో దాన్ని మార్చేటువంటి గుణము ఈ తులసికి ఉంటుంది. అందుకని తులసి చెప్పాను. ఈ తులసి కనుక వీళ్ళందరూ కూడా ఆ ఒక మంచి శుభదృష్టి, శని భగవాన్ యొక్క శుభదృష్టి వీళ్ళ మీద ఉండాలి అనుకుంటే కనుక ప్రతిరోజు కూడా హాట్ వాటర్లో హనీ వేసుకొని, అలానే కొంచెం పుదీనా కానించి తులసి కానివ్వండి వేసుకొని తాగితే కనుక వీళ్ళకి మంచి ప్రతిఫలం ఉంటుందన్నమాట. అలానే సబ్జా కూడా వేసుకోవచ్చు. సబ్జా ఏంటంటే శని భగవానికి సంబంధించి, అలానే రాహువు సంబంధించి కూడా సబ్జా ఉంటుంది. అందుకని ఈ సబ్జా కూడా వీళ్ళు తాగడానికి ఆస్కారం ఉంటే వీళ్ళకి ఇలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి. ఆ 3 నెలల్లో హెల్త్ ఇష్యూస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ఈ రెమెడీ ఇలా చేస్తే హెల్త్ ఇష్యూస్ రావు.
ఓకే,
అలానే సింహరాశి అందరికి వస్తాయని కాదు, ఇక్కడ వాళ్ళ వాళ్ళ నక్షత్ర పరంగా, వాళ్ళ వాళ్ళ రాశి పరంగా కూడా ఉంటుంది.
అదే.
వాళ్ళ వాళ్ళ పడిక్షన్ పరంగా చూసుకుంటే, పర్సనల్ హరోస్కోప్ చూసుకుంటే వాళ్ళ దశ, అంతర్దశ, వాళ్ళ ఏజీ అలా బట్టి కూడా ఉంటుంది అనమాట. అయితే మనకి సెప్టెంబర్ అక్టోబర్ నుంచి కూడా చూసుకుంటే ఈ అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు ఏదైతే ఉందో, ఈ అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు, ఏది 2025 డిసెంబర్ 31 వరకు అక్టోబర్ నుంచి ఈ వీళ్ళు చేసుకున్నట్టయితే కనుక వీళ్ళు ఏదైతే నష్టపోయి ఉంటారో అవి మళ్ళీ డబ్బులు వచ్చేదానికి ఆస్కారం. కొత్తగా ఏదైనా జాబ్ కానీ బిజినెస్ కానీ చేయాలనుకున్న వాళ్ళకి పోస్ట్ పోన్ చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది వీళ్ళకి. ఎందుకంటే డబ్బు పెడితే లాస్ అవుతారు. అందుకని ఉన్న డబ్బుల్ని సేవ్ చేసుకొని ఉంటే వీళ్ళకి చాలా మంచి జరుగుతుంది. అలా అని చెప్పేసి బంగారం అయితే కొనొద్దు. బంగారం కొంటే నష్టపోతారు వీళ్ళు. వీళ్ళకి బంగారం అంత కలిసి వచ్చేలా లేదు. భూముల మీద డబ్బు పెట్టొచ్చు.
కానీ రియల్ ఎస్టేట్ అనేది కాకుండా ఇండిపెండెంట్గా రియల్ ఎస్టేట్ కూడా వీళ్ళకి అంత పెద్ద కలిసి రాదు.
రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టుకోవచ్చు సార్.
మనీ సర్క్యులేషన్స్ రియల్ ఎస్టేట్ ప్రజలకు సంబంధించినటువంటి వాటిలో నలుగురికి మధ్యవర్తులుగా ఉండేసి డబ్బు పెట్టేదానికి వీళ్ళకి కలిసి రాదు. వీళ్ళు ఇండివిజువల్గా ఇన్వెస్టర్స్ ఏదైనా సొంత ఇంటి ఓనర్ ఉంటే వాళ్ళ దగ్గర తీసుకోవడం కానివ్వండి, సొంతగా ఏదైనా స్థలం ఉంటే అక్కడ డైరెక్ట్ కస్టమర్ వాళ్ళ దగ్గర తీసుకున్నట్టు కానీ చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. లేదా పాత ఇంటికి ఏదైనా మాడిఫై చేయించుకోవడం కానివ్వండి, ఇలాంటి ఇంటికి సామాన్లు ఏర్పరచుకోవడం కానీ చేసుకుంటే వీళ్ళకి మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట ఈ 3 నెలల్లో. వీళ్ళు ఈ 3 నెలల్లో చేయాల్సిన రెమెడీ ఏంటంటే, అలానే మనకి అన్ని రాసుల్లాగానే నవగ్రహ అభిషేకం చేసుకోవచ్చు. అలానే వీళ్ళకి ప్రత్యేకించి ఏంటంటే ఈ కాలసర్ప దోషాలు ఎవరైనా ఉంటారు, ఈ సింహరాశిలో ఈ కాలసర్ప దోషాలు ఉన్న వాళ్ళు ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. అంటే ఈ వీళ్ళందరూ కూడా అక్కడెక్కడైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉంటే కనుక అక్కడ ఈ శాంతి హోమం చేస్తారు. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్లో ఈ శాంతి పూజ కానీ శాంతి హోమం కానీ చేస్తే వాళ్ళలో ఉన్నటువంటి ఈ యొక్క నరదిష్టి నరఘోషతో పాటు కూడా ఇవన్నీ కూడా కాలసర్ప దోషం కూడా వీళ్ళకి తొలగిపోయేసి వీళ్ళకి మంచి జరుగుతుంది. పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తే ఈ సంవత్సరం పెళ్ళి కాకపోవచ్చు, ప్రయత్నం చేస్తే వచ్చే 2026కి ఏమైనా పెళ్ళి అయ్యే ఆలోచన ఉంటే చేసుకునే దానికి ఉంటుంది. ఆల్రెడీ ముందుగా ఏదైనా పెళ్లి సెట్ అయిందనుకోండి, 2024లోనో 2025 మార్చిలోపు కానీ పెళ్లి సెట్ అయితే అవి మీకు ఈ సంవత్సరం ఎండింగ్లో పెళ్ళిళ్ళు అవుతాయి. ఇది సింహరాశి వాళ్ళ పరిస్థితి.
ఓకే.
ఇది 2025 జనవరి నుంచి 2000 డిసెంబరు 31 జనవరి వరకు ఈ ఒక పరిహారాలు చేసుకుంటూ ఉంటే అందరికీ బాగుంటుంది. అర్ధాష్టమ శని అయినా కూడా వీళ్ళకి అంత బాధించదు. ఈ పరిహారాలు దానికోసం మనం చెప్పాము, ఇవి చేసుకుంటే సరిపోతుంది.
2025 సంవత్సరంలో ఓవరాల్గా సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.